చాలా ఎండ వేడిమిగా ఉంది, నిజమే. అయినప్పటికీ కూడా దేవుడి యొక్క మాటలు వినగలిగేటటువంటి భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. మరి క్రైస్తవుని యొక్క జీవితంలో ప్రియులారా, మనము చూస్తే మనుషుల యొక్క కార్యక్రమాలు ప్రారంభమేమో చాలా ఘనంగా ఉంటాయి కదండి. మనుషుల కార్యక్రమాలు ఏదైనా ఒక పునాది వేస్తున్నప్పుడు, ఏదైనా ప్రారంభిస్తున్నప్పుడు గొప్పగా ఘనంగా ప్రారంభిస్తారు. కానీ దాని ముగింపు మాత్రం ఘనంగా ఉండదండి. కానీ దేవుని కార్యక్రమాలను మనము ధ్యానం చేయగలిగితే ప్రారంభం అనేటటువంటిది చాలా చిన్నగా ప్రారంభమవుతుంది, ముగింపు మాత్రం చాలా ఘనముగా ముగింపు అనేటటువంటిది అవుతుంది. అది దేవుని యొక్క కార్యక్రమాలు అని మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. దైవజనులు జీవి ఇజ్రాయెల్ గారు మరి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన పరిచర్య చిన్నగా ప్రారంభమైంది, అంతే కదండి. కానీ దేవుడు దానిని ప్రతి దినము అంచెలంచెలుగా శాఖోపశాఖలుగా దేవుడు విస్తరింపజేస్తున్నాడు. ఇది దేవుడి కార్యక్రమము అని మనము గట్టిగా నమ్మాలి, విశ్వసించాలి. ప్రేమైనటువంటి దేవుని వారలారా, దేవుని కార్యక్రమాలు మొదటగా చాలా చిన్నగానే ఉంటాయి. కానీ కాలానుగుణంగా, అంటే కాలాలు మారిపోతుంటున్నప్పుడు అంతకంతకు అంచెలంచెలుగా ఎదిగిపోతూ ఉంటాయి. ఒక ఆవగింజలాగా. ఆవగింజ అందరికీ తెలుసా తెలియదా? ఏమండి, ఆవగింజ మనందరికీ తెలుసా? దాని సైజ్ ఎంత ఉంటుంది? చాలా చిన్నగా ఉంటది కదా. కానీ అది అంత చిన్నగా ఉంటది, కానీ దాని యొక్క మొక్కను గురించి మనం ఆలోచన చేయగలిగితే కూర మొక్కలలో అన్నింటికంటే పెద్ద మొక్క ఏదంటే ఆవగింజ మొక్కనేనట్టు. మరి దాని విత్తనాన్ని చూస్తే చాలా చిన్నది. దాని యొక్క మొక్కను, దాని చెట్టును మనం చూస్తే అది కూర మొక్కలలో అన్నింటిలోకెల్లా పెద్దదట. ఏమండి, ఈరోజు నిజంగా దేవుడి యొక్క కార్యక్రమాలు కూడా అదే విధంగా ఉంటాయి ప్రేమన్నటువంటి దేవుని వర్లరా. మరి అంత ఘనముగా రాబోయే భవిష్యత్తు కాలంలో కూడా గొప్పగా దేవునికి ఘనతను తీసుకొని వచ్చేటటువంటి విధముగా ఈ యొక్క సంఘం అనేటటువంటిది ఉండాలంటే సంఘ బిడ్డలైనటువంటి మీరందరూ కూడా ఎలా ఉండాలో తెలుసా? ఆవగింజలాగానే మీరు కూడా ఉండాలి. ఏ విధంగా ఉండాలి? ఆవగింజలాగా ఉండాలి. యేసుక్రీస్తు వారు ఏమన్నాడు? ఆవగింజ అంత విశ్వాసం ఉంటే కదా ఈ పర్వతాన్ని తీసుకొని వెళ్ళి సముద్రంలో పడమంటే సముద్రంలో పడుతుంది అని చెప్పాడు. అంటే ఆలోచించండి ఏమండి, ఆవగింజకున్నటువంటి గుణాన్ని మనం చూస్తే అది ఔషధ గుణం కలిగినటువంటిదట. ఆవగింజకున్నటువంటి గుణం ఏంటండి? అది ఔషధ గుణం కలిగినటువంటిదట. చూడండి, తలనొప్పిని తగ్గించేస్తుందటండి.
అందుకే మీ జీవితాలలో కూడా సంఘానికి వస్తున్నటువంటి బిడ్డలు ఏమండి, సంఘానికి వస్తున్నటువంటి వారికి తలనొప్పిగా ఉండకండి దయచేసి. ఇంకా సంఘ కాపరికి అసలే తలనొప్పిగా ఉండకండి, సహకరించేటటువంటి వారుగా ఉండండి. ఏమండి, సంఘ కాపరి అప్పుడప్పుడు టెన్షన్ పడ్డా కూడా మీరు ఏముండాలి? అయ్యా మేము మీకు మీ వెంట ఉన్నాము కదా, మీ వెనువెంట ఉన్నాము, మేము మీకు అండగా ఉన్నాము, మీకు కొండగా ఉన్నామని ధైర్యాన్ని చెప్పేటటువంటి వారుగా ఉండాలి. ఆ తలనొప్పిని తగ్గించే వారుగా ఉండాలి, తలపోటుగా ఉండకూడదు. వాస్తవానికి సంఘంలో ఎవరు మొట్టమొదటిగా తలపోటుగా ఉంటారో తెలుసండి? కొత్త వారు ఉంటారా, పాత వారు ఉంటారండి? మీరు చెప్పండి. ఆ సంఘంలోనికి కొత్తగా వచ్చినటువంటి వారి వల్ల తలపోటు ఉండదండి, సమస్యలు ఉండవు. కానీ ఎవరి వల్ల ఉంటవి ఎక్కువగా? ఆ పాత వారి వల్లనే ఉంటది. మరి సంఘము జస్ట్ కేవలం ఒక పసిబిడ్డ లాంటిది. జస్ట్ ఎంతకాలం ఇప్పటికి ఇది? జస్ట్ 1 ఇయర్ మాత్రమే దయచేసి. మరి 1 ఇయర్ లో వస్తున్నటువంటి మీరందరూ కూడా ఏమండి, ఈ యొక్క సంఘాన్ని అంతకంతకు అభివృద్ధి చేసేటటువంటి వారుగా ఉండాలి. మీరే ఏమండి తలనొప్పిని తెచ్చినటువంటి వారుగా ఉండకూడదు. మీరే సమస్యలను చూసినటువంటి వారుగా ఉండకూడదు. ట్రబుల్ మేకర్ గా ఉండకూడదు. మీరు ఎలా ఉండాలి అంటే సంఘంలో ఉన్నటువంటి వారందరూ ట్రబుల్ షూటర్స్ గా ఉండాలి. అంటే సమస్యలను ఏం చేయాలి? కాల్చివేసేటటువంటి వారుగా, సమస్యలను తీసివేసేటటువంటి వారుగా ఉండాలి. ఏమండి, అలాగే అందుకే ట్రబుల్ మేకర్ గా, ప్రాబ్లం మేకర్స్ గా మీరు ఉండకూడదు, కానీ ప్రాబ్లం షూటర్స్ గా మీరు ఉండాలి అని మిమ్మల్ని అందరినీ కూడా దేవుని పక్షాన మేము మనవి చేస్తుంటున్నాము. ఎందుకంటే అలా ఉన్నప్పుడే సంఘం అనేటటువంటిది అభివృద్ధి పొందుతుంది, అంచెలంచెలుగా నానా శాఖోపశాఖలుగా వర్ధిల్లుతూ ఉంటది ప్రియులారా. ఈరోజు ఎందుకు సంఘాలు వర్ధిల్లడం లేదు అని ఆలోచన చేయగలిగితే సంఘంలోనికి వచ్చినటువంటి వారికి ఏముండదండి? ఒక విధంగా చెప్పాలంటే సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. సంఘాల్లోనే వర్గాలు ఉంటవి కదా, సంఘాల్లోనే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటివి సమస్యలు అనేటటువంటి ఉండడం వల్ల సంఘాలు అనేటటువంటి అభివృద్ధి పొందడం లేదు. కానీ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఏ విధంగా ఉండాలో తెలుసా? ఒక మాట చూడండి, మంచి మాట రాయబడ్డది. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి దయచేసి చదవండి. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయం 7వ వచనం.
ఇశ్రాయేలీయుల అధిపతులు లేక
ఇశ్రాయేలీల అధిపతులు లేక మునుపు,
దెబోరాను నేను
దెబోరాను నేను రాక మునుపు ఇశ్రాయేలీలో నేను తల్లిగా ఉండక మునుపు అంటున్నారు, వారు లేకపోయిరి.
రాకమునుపు ఇశ్రాయేలులో నేను
ఏమంటే ఒక దెబోరా ప్రవక్తిని దేవుడు ఆ రోజు ఇశ్రాయేలీలలో ఏమంటే ఒక స్త్రీని ఎంపిక చేసుకున్నాడు, ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఎంపిక చేసుకున్నాడు. ఈమె అంటున్నటువంటి మాట, నేను రాకంటే ముందు ఇశ్రాయేలీల జీవితాలు ఎలా ఉన్నవి, నేను వచ్చిన తర్వాత ఇశ్రాయేలీల జీవితాలు ఎలా ఉన్నవి అని మాట్లాడుతున్నదండి. అంటే ఆమె రాకంటే ముందు ఎలా ఉంది, ఆమె వచ్చిన తర్వాత ఎలా ఉందండి కదా. ఆమె రాకంటే ముందు అనేకమైనటువంటి సమస్యల చేత సతమతం అయిపోతున్నారు, ఇబ్బందులు ఉన్నవి కదా. కానీ దెబోరా అనేటటువంటి ఈమె వచ్చిన తర్వాత పిల్లరా వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సాల్వ్ అయిపోయాయి. ఈరోజు మీరు కూడా ఈ మాట అనగలగాలి, నేను సంఘంలోనికి అడుగు పెట్టిన తర్వాత కదా, సంఘంలో ఒక 5 మందే ఉండేటటువంటి వారండి, కానీ నేను అడుగు పెట్టగానే ఏమైపోయింది, ఓ 10 మంది నేను తీసుకొని వచ్చాను సంఘానికి కదా. ఈ మాట అనగలుగుతుంటున్నారా మీరు చెప్పండి కదా? ఈ మాట అనేటటువంటి స్థితిలో ప్రతి సంఘ విశ్వాసులు ఉండాలి ప్రేమన్నటువంటి దేవుని వల్ల. అప్పుడే సంఘం అనేటటువంటి అభివృద్ధి పొందుతుంది కదా. దెబోరా అంటున్నది, నేను రాకంటే ముందు, నేను వచ్చిన తర్వాత కదా. మరి మీరు రాకంటే ముందు 100 మంది ఉన్నారు, మీరు వచ్చిన తర్వాత 10 మంది అయ్యారనుకోండి, అంటే మీరు మీ యొక్క మనసు ఎలాంటిది చెప్పండి? మీ మనసు అది మంచిది కాదు ఏమండి. అంటే బాధ్యత లేనటువంటి విశ్వాసులు, ఒక బాధ్యత కలిగినటువంటి విశ్వాసులుగా ఉండాలి. ఇప్పుడు దెబోరా అదే అంటున్నది, నేను తల్లిగా ఉండక మునుపు అన్నది. అంటే సంఘానికి వచ్చినటువంటి ప్రతి విశ్వాసి సంఘంలో ఎలా ఉండాలో తెలుసా అండి? మీ బాధ్యతలు ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరూ ఒక తల్లి పాత్రను పోషించాలండి. కానీ మనం తల్లి పాత్రను పోషించం, మిగతా పాత్రలన్నీ కూడా మనం పోషిస్తామండి. ఎందుకంటే ఒక కుమార్తె పాత్రను పోషిస్తారు చాలా మంది. చూడండి, కుటుంబాలలో కుమార్తెలకు బాధ్యతలు ఉండవండి, ఎప్పుడు పడితే అప్పుడే లేస్తారు. ఒక తల్లిని మీరు గమనించండి, కుటుంబ భారాన్ని అంతా కూడా తల్లి మోస్తుంది. ఏమండి, మొట్టమొదటిగా లేచేది ఎవరు? తల్లి. అందరికంటే ఆఖరణ పండుకునేది ఎవరు? తల్లి. చూడండి, అందరికంటే మొదటగా లేస్తుంది, అందరికంటే ఆఖరణ పండుకుంటుంది. అదే ఒక కుమారుణ్ణి తీసుకుంటే కదా ఆ బాధ్యత ఉండదు, కుమార్తెను తీసుకున్న ఆ బాధ్యత ఉండదు కదా. ఒక అత్తలాగా ఉండమని చెప్పలేదు, ఒక కోడల్లాగా ఉండమని చెప్పలేదు దేవుడు. ఎందుకంటే అత్త అంటేనే ఏమని ఫీల్ అవుతుందండి? ఇదిగో నా కింద నా కోడలు అణిగి మణిగి ఉండాలి, నేను చెప్పినటువంటి పనే చేయాలి, నా చెప్పు చేతల్లో ఉండాలి, అధికారాన్ని చెలాయించేటటువంటి వారు అత్త కదా. ఏమండి, ఇలా అత్తలాగా ఉండమని చెప్పలేదు.
ఇంకా ఏమంటే ఇంట్లో మామయ్య ఉంటారు, మామయ్యలాగా ఉండమని చెప్పలేదు దేవుడు. మామయ్య అంటే అన్ని చూస్తాడు. ఇలా అత్త కోడళ్ళకి ఏమంటే ఇద్దరికి వైరం నడుస్తుంది, కానీ పాపం ఏమి చేయలేనటువంటి పరిస్థితులు అలాగే ఉండి ఇలా తల ఊపుతూ ఉంటారు. ఇటు అంటేనేమో భార్యను ఏమనరాదు, ఆమె అంటే ఊరుకుంటుందా? ఊరుకోదు. ఇటు కోడల్నేమన్నా అన్నామన్నా కోడలు ఊరుకుంటుంది అంటే కోడలు కూడా ఊరుకోదు. అందుకే పాపం అలాగే చీరలో కూర్చుండి తల ఊపుకుంటూ ఇలాగే ఉంటాడు. చాలా మంది సంఘాలలో కూడా అలాగే ఉంటారు పిల్లలు. ఏదో వస్తారు, కూర్చుంటారు, అది ఏదైనా జరగని కానీ తల ఊపుకుంటూ ఇలాగే కూర్చుంటారు కదా. కానీ అలా ఉంటే సంఘాలు అనేటటువంటి డెవలప్ కావు. మరి అందరూ ఏ పాత్రను పోషించాలి? ఒక తల్లి పాత్రను పోషించాలి పిల్లలు. అందరికంటే ముందు రావాలి, అందరికంటే లేటు వెళ్ళాలి కదా. అలా వచ్చేటటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి చేతులు లేపండి. అందరూ అన్ని సిద్ధం చేసిన తర్వాతనే వస్తారు కదా. ఆ విధంగా ఉంటే ప్రియమైనటువంటి దేవుని వారలారా, సంఘాలు అభివృద్ధి పొందలేవు, సంఘాలు అభివృద్ధి పొందలేవు. అందుకే సంఘం అనేటటువంటిది అది చాలా శ్రేష్టమైనటువంటిది. దేవుడు ఒకనాడు నిజంగా ఆలోచన చేయగలిగితే ఏదెను తోటలో మొట్టమొదటి మనిషిని ఆదామును దేవుడు చేశాడు. తన సంకల్పాన్ని, తన చిత్తాన్ని వారి ద్వారా నెరవేర్చుకోవాలి అనుకున్నాడు. కానీ దేవుడికి ఎందుకో దాని ద్వారా నెరవేరలేదు ప్రేమైనటువంటి దేవుడు వల్ల కదా. అందుకే దేవుడు నిజంగా ఒక మాట అంటున్నాడు చూడండి దయచేసి. దేవుడికి ఉన్నటువంటి ఆ చిత్తాన్ని దేవుడు ఎలా నెరవేరుస్తున్నాడు అంటే పరమగీతము 8వ అధ్యాయము, పరమగీతము 8వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకోగలిగితే 13వ వచనము, పరమగీతము 8వ అధ్యాయము 13వ వచనం చదవండి దయచేసి.
ఉద్యానవనములలో పెంచబడిన దాని
ఉద్యాన వనములో పెంచబడినటువంటి దానా అన్నాడు.
చెలికత్తెలు నీ స్వరము వినగోరు.
నీ చెలికత్తెలు నీ స్వరము వినగోరుచున్నవి అన్నాడు. ఇక్కడ ఉద్యానవనములో పెంచబడినటువంటి దానా అన్నాడు. అంటే ఈ పెంచబడినటువంటి వారెవరు? ఉద్యానవనం ఏంటి అని ఆలోచన చేయగలిగితే ఆ ఉద్యానవనం అంటే ఏదో కాదు, సంఘమేనండి. సంఘాన్ని దేవుడు దేనితో పోలుస్తున్నాడు? ఉద్యానవనముతో పోలుస్తున్నాడు. ఉద్యానవనాలంటే మన భాషలో చెప్పాలంటే పార్కులు కదా, పార్కులు. చాలా మంది మనం పార్క్ వెళ్తాం. ఎందుకు వెళ్తామండి? ఎందుకు వెళ్తారు మీరు? ఎందుకు వెళ్తారు చెప్పండి? పిల్లల్ని తీసుకొని కుటుంబ సమేతంగా పార్క్ వెళ్తాం. ఎందుకు వెళ్తాం కదా? అక్కడ మనకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అనుభవించాలని. అక్కడ ఎలా ఉంటదంటే మంచి గాలి ఉంటది, మంచి వాతావరణం ఉంటది, పచ్చని చెట్లుంటవి కదా, ఆటలు ఆడుకునేటటువంటి ఉంటవి.
అందుకోసం అక్కడికి మనం ఏం చేస్తామంటే వారమంతా పని చేసి కదా, వారమంతా ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగాల బిజీలో ఉంటారు, పని చేసుకునేటటువంటి వాళ్ళు పని బిజీలలో ఉంటారు. సేద తీరడానికి కోసం మాత్రం ఏం చేస్తాం, ఒక గంట 2 గంటలు కదా సెలవు రోజున ఉద్యానవనానికి వెళ్ళాలి అనుకుంటాం. ఇది ఎంత వాస్తవమో ప్రేమైనటువంటి దేవుని వారలారా, దేవుడు కూడా సంఘాన్ని దేనితో పోలుస్తున్నాడు? ఉద్యానవనంతో పోలుస్తున్నాడు. ఒక పార్క్ వెళ్ళినప్పుడు మీకు ఎంత ఆనందం ఉంటుందో, మీకు ఎంత సంతోషం ఉంటుందో కదా, మీరు ఎంత అక్కడ ఎంజాయ్ చేస్తారో, ఎంత సరదాగా ఆ యొక్క సమయాన్ని గడుపుతారో, దేవుని సంఘానికి వచ్చినప్పుడు కూడా మీకు ఎలా ఉండాలి? ఉద్యానవనములాగా ఉండాలి అన్నాడు. అంటే దేవుడు తన సంఘాన్ని కూడా ఒక ఉద్యానవనముతో పోలుస్తున్నాడు ప్రేమ అన్నటువంటి దేవుని వాళ్ళరా. మీరు అనుకోవచ్చు, మరి సంఘానికి వస్తే అలాంటి వాతావరణం లేదు కదండి అనుకుంటారు ఏమో చాలా మంది. కొన్ని కొన్ని సంఘాలు నిజంగానే ఇలాంటి ఏమంటే రేకుల షెడ్లు ఉంటాయి కదా, రేకుల షెడ్లే, ఇలాంటి టెంట్లే అయినా కూడా ప్రేమ అన్నటువంటి దేవుని వర్లరా అది ఎలాంటిదంటే అది ఉద్యానవనం లాంటిదే. చాలా మంది ఏమనుకుంటారంటే, ఓ ఏసీ ఉన్నటువంటి చర్చిలకే మేము పోవాలి అనుకుంటారు చాలా మంది కదా. కానీ అక్కడ వాస్తవానికి ఆలోచిస్తే అక్కడ నీకు ఒకవేళ నీ శారీరక పరమైనటువంటి ఆనందాన్ని నువ్వు పొందుకోగలవు, కానీ ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని నువ్వు పొందుకోలేవు కదా. నువ్వు నిజంగా దేవుని యొక్క సన్నిధానానికి వెళుతున్నావు అంటే, ఇప్పటి వరకు సిస్టర్ చక్కటి పాట పాడింది. ఏ పాట తెలుసా అండి? మహిమాన్వితుడవు మనోహరుడవు, నీ సన్నిధానం ఎంతో మనోహరం అని చెప్పింది. నిజమే. అంటే దేవుని సన్నిధానం ఎలా ఉండాలి? అది మనోహరాన్ని ఇచ్చేటటువంటిది ఉండాలి, అది ఆహ్లాదాన్ని ఇచ్చేటటువంటిదిగా ఉండాలి, మనకున్నటువంటి సమస్యలన్నిటిని కూడా వెళ్ళగొట్టేటటువంటి సన్నిధానంగా ఉండాలి. అంతేకాని ఏమండి, ఈ వారం అంతా కూడా మనం అనేక సమస్యల చేత సతమతమైపోతుంటాం. మళ్ళీ సంఘానికి వచ్చిన తర్వాత కూడా సమస్యలు ఉన్నాయనుకోండి, మన యొక్క ప్రాణానికి ఏమైనా నెమ్మది ఉంటుందా? ఆహ్లాదం ఉంటుందా? సంతోషం ఉంటుందా? ప్రేమ అన్నటువంటి దేవుని వాళ్ళని ఆలోచన చేయండి. ఏమండి, ఆ విధమైనటువంటిది ఉండకూడదు అని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే సంఘాన్ని దేనితో పోలుస్తున్నాడు ఆయన? ఉద్యానవనము అంటున్నాడు. నిజంగా ఉద్యానవనములో ఏముంటదంటే ఆహ్లాదత ఉంటది, ప్రశాంతత ఉంటది, నెమ్మది ఉంటది, పలకరింపు ఉంటది. అంటే సంఘాలలో ఏముండాలి? ఒకరినొకరు పలకరించుకోవాలి కదా, ఒకరి కష్ట సుఖాలలో ఒకరు పాలు పంచుకోవాలి కదా. అక్క వందనాలు, ఆయన అన్న వందనాలు, ఎలా ఉన్నారు కదా, ఒకరినొకరు ఆప్యాయతలు, ప్రేమ అనురాగాలు పంచుకునేటటువంటి విధముగా సంఘం అనేటటువంటిది ఉండాలి. అందుకే సంఘాన్ని దేవుడు దేనితో పోల్చాడు అని అంటే ఉద్యానవనముతో పోల్చాడు. ఉద్యాన వనముతో పోల్చాడు. అది రేకుల షెడ్ అయినా పర్వాలేదు, అది టెంట్ కింద కూర్చున్నా పర్వాలేదు మనం కదండి. కానీ ఎలా ఉండాలి అని అంటే అది రమ్యమైనటువంటిదిగా ఉండాలి, అది మనోహరమైనటువంటిదిగా ఉండాలి, అది ఆహ్లాదాన్ని పంచేటటువంటి విధముగా ఉండాలి.
మరి ఎప్పుడు ఆహ్లాదాన్ని మనం పంచుతుంది అంటే ఒక చక్కటి వాక్యాన్ని విన్నప్పుడు మాత్రమే ప్రేమ అన్నటువంటి దేవుని వల్ల. చక్కటి వాక్యాన్ని బోధించేటటువంటి ప్రతి సంఘము ఉద్యానవనమే కదా. మీ ఆత్మను ఏమండి శాంతింపచేసేటటువంటి ప్రతి సంఘం అనేటటువంటిది అది ఉద్యానవనం లాంటిదే. అందుకే ఒక మాట చూడండి, సంఖ్యాకాండము 24వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకోగలిగితే, సంఖ్యాకాండము 24వ అధ్యాయము 5వ వచనం,
యాకోబు నీ గుడారము ఇశ్రాయేలు
యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి అంటున్నాడండి ఇక్కడ.
నివాస స్థలం ఎంతో రమ్యమైన.
యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి అన్నాడు. ఈ మాట ఎవరు అంటున్నారు తెలుసా అండి? ఈ మాట ఎవరు అంటున్నారంటే బిలాము ప్రవక్త అంటున్నాడు. బిల్డింగ్ లో ఉన్నటువంటి బిలాము ప్రవక్త అంటున్నాడు. మరి ఇశ్రాయేల్ గుడారాలు ఎక్కడున్నవి? అరణ్యంలో ఉన్నవి, ఎడారిలో ఉన్నవి. గుడారాలు అంటేనే ఏదో కాదండి. ఇప్పుడు మనం గుడారం కిందనే కూర్చున్నాం. ఎక్కడ కూర్చున్నాం మనం ఇప్పుడు? గుడారమే. మనం వేసుకున్నది కూడా గుడారమే. ఒకప్పుడు ఇశ్రాయేల్లో వేసుకున్నటువంటిది వాళ్ళు కూడా గుడారాలే వేసుకున్నారు. కానీ ఆ గుడారాలను గురించి అంటున్నటువంటి మాట ఏమన్నాడంటే, ఓ ఇశ్రాయేలు నీ గుడారములు ఎంతో రమ్యమైనటువంటివి అన్నాడు కదా. ఎందుకంటే మరి దాంట్లో ఏం బిల్డింగ్, దాంట్లో ఏం లేదు, అది ఒక బిల్డింగ్ కాదు కదా. దాంట్లో ఏసీలు లేవు, లేకపోతే దాంట్లో మనము పూసుకుంటున్నట్లుగా లప్పంతో కదా, లప్పం పూయబడలేదు, మంచి మంచి పెద్ద పెద్ద ఫ్యాన్లు లేవు, ఏమీ లేవు. అయినప్పటికీ కూడా ఏమంటున్నాడు? ఓ ఇశ్రాయేలు నీ గుడారములు ఎంతో రమ్యమైనటువంటివి అని మాట్లాడుతుంటున్నాడు ప్రేమైనటువంటి దేవుని వాళ్ళ. ఎందుకు ఇశ్రాయేలు యొక్క గుడారాలు రమ్యమైనటువంటివి ఉన్నవి? వాస్తవానికి గుడారాలు అంటేనే ఇలాంటి టెంట్ లాంటి బట్టలతో కప్పినటువంటివి కదా, బట్టలతో వేసినటువంటివి కదా, వేసినటువంటివి అయినా పర్వాలేదు, బట్టలతో వేసినటువంటి గుడారాలు అయినా అవి రమ్యమైనటువంటివి, అవి ఆహ్లాదాన్ని ఇచ్చేటటువంటివి, అవి సంతోషాన్ని ఇచ్చేటటువంటివి ప్రేమైనటువంటి దేవుని వల్ల. ఎందుకో తెలుసా? ఎందుకు అని అంటే ఆ గుడారాల్లో ఎవరున్నారండి? దేవుడున్నాడు, దేవుని సన్నిధి ఉందండి కదా. ఒకప్పుడు ఇశ్రాయేలీయులు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఏం వేసుకునేటటువంటి వాళ్ళు? గుడారాలు వేసుకునేటటువంటి వాళ్ళు. ప్రత్యక్షపు గుడారం, దాంట్లో దేవుని యొక్క సన్నిధి ఉండేటటువంటిది, దేవుని సన్నిధి ఉండేటటువంటిది. అదేదో పెద్ద బిల్డింగ్ కాదు కదా, మంచి మంచి రంగులతో అలంకరించినటువంటిది అంతకన్నా కాదు, కానీ అదే ఎంతో రమ్యమైనటువంటిది. కారణం ఏంటి అని ఆలోచిస్తే దాంట్లో ఎవరున్నారండి? దేవుడున్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలును గురించి ఏమంటే బిలాము ప్రవక్త అంటున్నటువంటి మాట అదే.
ఏమన్నాడు? యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి అన్నాడు కదా. మామూలు రమ్యమైనవి కాబట్ట, ఎంతో రమ్యమైనటువంటివి, ఎంతో అందమైనటువంటివి. ఎందుకు దానికి అంత అందం కదా? ఎందుకు అంత ఆహ్లాదాన్ని పంచుతున్నవి అని ఆలోచన చేయగలిగితే దాంట్లో దేవుడు ఉన్నాడండి. ఈరోజు నువ్వు ఎంత అందమైన బిల్డింగ్లు కట్టుకున్నా కదా, నువ్వు ఇంకా దేవుడు లేకపోతే, దేవుని సన్నిధానం లేకపోతే నీకు శారీరక పరమైనటువంటి ఆహ్లాదాన్ని నీకు ఒకవేళ నీకు అందిస్తుందే తప్ప ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని నీకు అవి ఇవ్వలేవు. ఈరోజు ఎన్నో చర్చెస్ ఉన్నవి, కానీ ప్రియమైనటువంటి దేవుని వారలారా, అది ఎలా ఉండాలి అని అంటే మనకు ఒక ఆత్మను శాంతింపచేసేటటువంటి విధంగా, మన ఆత్మకు ఆనందాన్ని కలిగించేటటువంటి విధముగా. ఎందుకంటే ఆత్మల్ని రక్షించేటటువంటి ఆ యొక్క శక్తి దేంట్లో ఉందండి? దేవుడి వాక్యములో ఉంది ప్రేమైనటువంటి దేవుని వారు కదా. ఈ వాక్యం అనేటటువంటి దానిలో ఆత్మల్ని రక్షించేటటువంటి శక్తి ఉంది. అందుకే ఆత్మల్ని రక్షించేటటువంటి ఏమంటే ఆ శక్తి కలిగినటువంటి వాక్యం అనేది లేకపోతే నువ్వు ఎంత పెద్ద చర్చి కట్టుకున్నా దానికి ఏం ప్రయోజనము లేదు. అందుకే ఏమంటే మనం చిన్నగా ఉన్నా పర్వాలేదు, కానీ దేవుడు అంటున్నటువంటి మాట ఈరోజు నిజంగా ఈ హోలీ ఫైర్ మినిస్ట్రీస్ కదా చిన్నగా ప్రారంభమైంది, చిన్నగా ప్రారంభమైంది కదా. దాంట్లో ఎవరున్నారు అని ఆలోచన చేయగలిగితే దేవుడు ఉన్నాడు, దేవుని సన్నిధి ఉన్నది. ప్రేమైనటువంటి దేవుని వల్ల ఏమంటే దేవుని సన్నిధి ఉన్నటువంటి గుడారాలు కదా, అది ఎంతో ఆహ్లాదాన్ని పంచేటటువంటి విధంగా ఉంటాయి. కొద్దిమంది చూడండి, కొన్ని మనం ఆలోచన చేయగలిగితే ఏమండి గొప్ప గొప్ప ప్యాలెస్లు కట్టుకుంటారు, పెద్ద పెద్దగా కట్టుకుంటారు, కానీ దాంట్లో ఏముండదంటే ఆనందం ఉండదండి. చాలా మంది ఇంటికి కూడా పేరు పెట్టుకుంటారు, శాంతి నివాసము. ఏ నివాసం అంటది? శాంతి నివాసం. కానీ ఇంట్లో శాంతి ఉండదు, సమాధానం ఉండదు కదా. పేరుకు మాత్రమే, ముందేముంటది? శాంతి నివాసము కదా, శాంతి నివాసం. ఇంట్లో శాంతి ఉండదు. ఆనంద భవన్, ఆనంద నివాసం అంటారు, కానీ ఆనందం లేదు, ఆనందము లేదు. మనం ఏ మినిస్ట్రీసో తెలుసండి? హోలీ ఫైర్. ఇది ఫైర్. ఇది అంటే ఫైర్ అంటే ఏంటండి చెప్పండి? మంట కదా. మీకు ఒకవేళ నిజంగా మంటలాగానే ఉండొచ్చు ఇక్కడ, కానీ అది ఏమంటది? పరిశుద్ధమైనటువంటి మంట. అది మిమ్మల్ని వెలిగించేటటువంటిది, మీ ఆత్మని వెలిగించేటటువంటిది. అందుకే ప్రియులారా, దాంట్లో ఆనందం అనేటటువంటిది ఉండాలి కదా. మీ ఆత్మీయ జీవితాలను వెలిగించేటటువంటిదిగా ఉండాలి సంఘము. ఏమండి ఈ మహబూబాబాద్ పట్టణంలో ఏమంటే దేవుడు అలాంటి సంఘాన్ని స్థాపించాడు సంవత్సరంలో. అందుకే ఒక మాట చూడండి, ఆ యెషయా గ్రంథము 32వ అధ్యాయము, యెషయా గ్రంథము 32వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకోగలిగితే 13వ వచనము,
నా జనుల భూమిలో
నా జనుల భూమిలో ఆనందపురములోని
ఆనందపురములోని అన్నిటిలో
ఆనంద గృహములన్నిటిలో ముండ్ల తుప్పలను బలు అన్నాడు.
ముళ్ళ తుప్పలను బలురక్కసి చెట్లను
ఇక్కడ చూడండి, ఆనందపురం అట, అది ఆనందం గృహాలట, కానీ ఏం లేదు కదా. ఆనందపురములో ఆనందం లేదు, ఆనంద గృహాలలో ఆనందం లేదు. దాంట్లో అన్ని కూడా ముండ్ల తుప్పలు ఉన్నాయట. ముండ్ల తుప్పలు అంటే అర్థమేంటి ఆలోచన చేయగలిగితే, ముండ్ల లాంటి వాళ్ళు సంఘాలలో ముండ్ల లాంటి వాళ్ళు ఉండకూడదు కదా. ఇతరులకు ఎప్పుడు ముళ్ళు గుచ్చినట్లుగా గుచ్చకూడదు. సమస్యలను సృష్టించేటటువంటి వారుగా ఉండకూడదు ప్రియులారా కదా, ఉండకూడదు. మీరు కూడా నిజంగా ఒక ఓలివ చెట్లలాగా మీరు ఎదుగుతుండాలి, ఫలాలను అందించేటటువంటి వారుగా ఉండాలి కదా. అందుకే సంఘం అనేటటువంటిది ఉద్యానవనము అన్నాడు దేవుడు కదా. సంఘం ఎలాంటిదట? ఉద్యానవనం. మరి ఉద్యానవనాన్ని కాచేటటువంటి వారు ఉంటారు కదా. మీరు అందరూ చెట్లు అనుకుంటే ఈ ఉద్యానవనాన్ని నిజంగా పెంచి పోషించేటటువంటి వాళ్ళు ఉంటారు ఉండరా కదా. తోటమాలి కదా, తోటమాలి అంటే నిజంగా ఒక విధంగా చెప్పగలిగితే ప్రేమన్నటువంటి దేవుని వాళ్ళరా, దైవజనుడు ఎవరని ఆలోచన చేయగలిగితే మిమ్మల్ని అందరినీ కూడా పెంచి పోషించేటటువంటి వాడు కదా. ఒక తోటమాలిలాగా వాడు సంరక్షించేటటువంటి వాడు, మిమ్మల్ని పెంచేటటువంటి వాడు, మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచేటటువంటి వాడు. అందుకే ఒక తోటలో నిజంగా ఒక చెట్టు పెరగాలి అని అంటే, ఫలాలు ఇవ్వాలి అని అంటే, ఇప్పుడు ఉద్యానవనం కదా. ఇప్పుడు మనం పార్క్ వెళ్ళాము, అన్ని చెట్లన్నీ కూడా ఎండిపోయాయి అనుకోండి, మళ్ళీ ఆ పార్క్ వెళ్తామా? వెళ్ళాం కదా. కదా అక్కడ చక్కగా అందంగా ఉన్నప్పుడే, పచ్చగా ఉన్నప్పుడే మనం అక్కడికి వెళ్ళి గడపాలి అన్నటువంటి ఆలోచన ఉంటది. అలాగే దేవుడు ఎలా ఉండాలి అని అంటే పచ్చగా పచ్చని మొక్కలాగా ఉండాలి. ఉండాలి అని అంటే అది నిజంగా తోటమాలి ఏం చేయాలట, అక్కడ ఏం చేయాలని ఆలోచన చేయగలిగితే ఏమండి, దానికి నీరు పోయాలి, దానికి నీరు పోయాలి. అందుకే అక్కడ పరమగీతంలో మనం చదువుకున్నటువంటి మాట మరొకసారి చూడండి. 8వ అధ్యాయం 13వ వచనం పరమగీతము, లేదంటే సారీ ఇదే సంఖ్యాకాండం 24వ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి మాట 4, 5వ వచనంలో మనం చూస్తే, యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యములు అన్నాడు కదా. ఎంతో రమ్యం. ఎందుకు అది అంత రమ్యంగా ఉన్నవి కదా, ఎందుకు అంత అందంగా ఉన్నవని అంటే అక్కడ కింద చెప్తున్నాడు, ఏమన్నాడు?
వాగుల వలె వ్యాపించి నది తీరమందలి తోటల వలెను యెహోవా నాటిన అగరు చెట్ల వలె నీళ్ల
వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి, నది తీరమందలి తోటల వలెను, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షము వలెను అవి ఉన్నవి. సరే, ఎలా ఉన్నాయట అవి కదా? వాగుల వలె, అంటే వాగులు పారినట్టు, వాగులు పారితే భూమి అనేటటువంటి ఎంత సస్యశ్యామలంగా ఉంటుందో, ఎంత సారవంతమైనటువంటి భూమిలాగా ఉంటుందో కదా. అలాంటి నిజంగా ఆ యొక్క మరి ఆ వాగులు పారినటువంటి చోట ఎంత మంచి పంటలు అనేటటువంటి వస్తాయో ప్రియులారా కదా. మరి అక్కడ ఆ యొక్క చెట్లు కూడా అలా పెరిగాయట. ఈరోజు మనము కూడా ఒక చెట్ల లాంటి వారం అని అనుకుంటే కదా, మనకు కూడా ఏం కావాలి? వాగులు పారాలి, నదులు పారాలి. ఆ నదులు ఏదో కాదండి, జీవజల నదులు కదా. ఆ జీవజల నదులు అంటే కూడా ఏదో కాదు, వాక్యం. అంటే వాక్యము నిజంగా సేవకుడు అని ఆలోచన చేయగలిగితే నదుల వాగులలాగా మన హృదయాల్లో ఏం చేయాలి? ప్రవహింపజేసేటట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని చెప్పగలగాలి. మీరు చూడండి, చాలా సంఘాల్లోనికి వెళితే వాక్యం ఎక్కువ ఉంటుందా, ఎక్కువ పాటలు ఎక్కువ ఉంటాయండి? అది ఎక్కువగా నిజంగా సమయం అంతా కూడా ఏమండి పాటలు, ఇంకా ఏదో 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 కార్యక్రమాలు, చివరికి 10 నిమిషాలు వాక్యం చెప్పండి అయిపోయింది కదా. వాక్యానికి తక్కువ, మిగతా కార్యక్రమాలకి ఎక్కువ ఉంటుంది కదా. అది కాదు ప్రేమ అన్నటువంటి దేవుని వాళ్ళరా. నిజమైనటువంటిది అంటే అర్థం ఏంటంటే, ఇదిగో వాక్యం అనేటటువంటిది జీవ జలములాగా, నీ ఊరేడి బుగ్గలాగా కదా, ఊరేడి బుగ్గలాగా వాక్యము వెదజల్లుతూనే ఉండాలి, ప్రజల జీవితాలలో పారుతూనే ఉండాలి. అప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు అని ఆలోచిస్తే ఏమంటే ఒక ఎదిగే మొక్కలాగా ఎదుగుతూ ఉంటారు, పచ్చగా ఫలించేటటువంటి విధముగా ఉంటుంది. అందుకే తోటమాలి ఏం చేయాలి? తోటను తడపాలి. తోట ఏముండాలి? మళ్ళీ బావి ఉండాలి, అవి ఉండాలి కదా. మరి నిజంగా ఆ బావిలో మరలా ఏముండాలి? నీళ్లు ఉండాలంటే ఏముండాలి? ఊటలు ఉండాలి కదా. ఊటలు అంటే నిజంగా జనుడు ఎలాంటి వాడు అంటే ఎలాంటి వాడుగా ఉండాలంటే తన నోటిలో కదా జీవ జలం అనేటటువంటి ఊటలు ఊరేడి నీటి బుగ్గలాగా కదా. కొత్త కొత్త నీళ్లు మనం ఎలాగైతే తాగుతున్నప్పుడు ఎంత ఆనందం ఉంటుందో, దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు కూడా కొత్త కొత్త మాటలు కదా, దేవుడు కదా చెబుతున్నటువంటి ఆ కొత్త కొత్త సందర్భాలు, ఆ వాక్యాన్ని వింటున్నప్పుడు కూడా నీకు ఎంత ఆనందం ఉండాలి కదా. నీటి బుగ్గలో ఉన్నటువంటి ఆ నీళ్లను తాగినప్పుడు ఎంత ఆనందం వేస్తుందో కాబట్టి మీ జీవితాలలో కూడా అంత ఆనందం అనేటటువంటిది వేయాలి ప్రేమైనటువంటి దేవుని వల్ల. ఎందుకంటే సంఘానికి ఏమంటే అక్కడ ఆది కాండంలో మనం ఒక సందర్భాన్ని చూస్తాము. యాకోబు గారు గొర్రెలను ఏమంటే కాసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ 3 మందలు ఉన్నాయట. 3 మందలు నీళ్లు అంటే ఆ మందలకు నీళ్లు పెట్టడానికి వస్తున్నారు. అక్కడ ఆ బావి దగ్గర ఎన్ని మందలు ఉన్నాయండి? 3 మందలు ఉన్నాయట. 3 మందలు అంటే సంఘానికి కూడా ఏమండి మరి మూడు క్యారెక్టర్ కలిగినటువంటి వారు వస్తారండి కదా. క్యారెక్టర్ మూడు రకాల మనుషులు వస్తారు సంఘానికి కూడా. ఎలాంటి వారు వస్తారని ఆలోచన చేయగలిగితే, మొట్టమొదటిగా అన్యజనుల నుండి దేవుల్లోనికి దేవుణ్ణి విశ్వసించి వచ్చేటటువంటి వాళ్ళు ఒక రకం. రెండవది ఏంటంటే బాప్తిసాన్ని తీసుకొని అప్పుడప్పుడు ఎదుగుతున్నటువంటి వాళ్ళు వస్తారు సంఘానికి. మూడవదిగా ఏమండి, ఆత్మీయంగా చాలా తలపండినటువంటి వాళ్ళు కూడా సంఘానికి వస్తారు కదా. మూడు రకాల మనుషులు సంఘానికి వస్తారు. మరి ఇప్పుడు మూడు రకాల మనుషులకి ఏమండి నిజంగా అయ్యగారు ఏం చేయాలి? వాక్యాన్ని మేతను పెట్టేట కళాశాలలో చెప్పేవారు దైవజనులు జీవి ఇజ్రాయెల్ గారి నోటిలో గొప్ప మీరే సమస్య క్షణాలు కలిగినటువంటి వారుగా ఇక్కడికి వచ్చినటువంటి వారుగా ఇక్కడికి వస్తారండి. మాకు ఒకటిగా ఎంచుకున్నాను విల్లును కృతజ్ఞత కలిగినటువంటి వాడుగా ఉన్నాడంటే చెప్పాలంటే సనాతనునే టార్గెట్ గా పెట్టు. మీరందరూ రానవసరం పెట్టండి. దానికి తాను ఇంత కృతజ్ఞత కలిగి ఉన్నాడు, కలిసిపోయాడు. మనకు ఆయనకి ఏమను ఇక్కడ ఏది కూడా చెప్పగలిగాడు, జయించుతూ వెళ్ళిపోతున్నాడు. అంటే నీ మాటలు కదా ప్రతి దగ్గర ఓడిపోతారు, అధికారం దగ్గర జయ జీవితాన్ని అంటే కదా ఇదే. మరి సంఘ పెద్ద అలిగి లేదు, ఏం జరిగింది? అటువంటి జీవితాలు వద్దు దేవుడికి. స్పీకర్ వచ్చాడు, మంచి వాక్యం చెప్ప, అక్కడ నువ్వు నీ జీవితం ఓడిపోయినట్లే. వాస్తవానికి అర్హత యోనాతాన్లో లేదండి. ఈరోజు ప్రతి సంఘంలో ఈరోజు నువ్వు సహకరించేటట్టు కదా నడికద్దత కుమారుని నీకు సహకారినిగా పరికొచ్చం మాత్రమే. ఇంక ఇలాంటి వారిసి ఉంటాయి కదా, అప్పుడే నువ్వు చక్కగా పెరగలే, అప్పుడే నువ్వు చక్కగా పెరగలే. కొన్ని మంచి సంఘం అనేటటువంటిది సంతోషం ఉన్నదంట. సంఘంలో ఉన్నటువంటి సంఘ ఆహ్లాదాన్ని ప్రజలందరూ కూడా ఈ జీవాన్ని ఇచ్చి.